హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనకు ఒక పార్సిల్ అయితే రావడం జరిగిందండి. ఈ పార్సిల్లో ఉన్న కాయిన్లు ఇప్పుడు మీకు చూపించబోతున్నాను.
హలో. చెప్పమ్మా. తెలియదురా నాకు. అమ్మ అవునా? మీ అన్నయ్య రావడానికి వీడియో చేస్తున్నాడు అయిపోయారు. ఏడున్నారు మీరు? ఎలా ఇందాకే కదా నిహారం తెచ్చింది బండి.
ఓకే, మనకి కాయిన్లు అయితే మన సబ్స్క్రైబర్ దగ్గర అయితే మేము కొనడం జరిగిందండి.
లేదు లేదు,
వాళ్ళు మా అడ్రస్కి పార్సిల్ వేశారు.
ఇక్కడికి వచ్చింది ఇందాకేరా, పావు తక్కువ ఏడు ఆ టైంలో వచ్చాడు.
ఇక్కడ మేము కొనే కాయిన్లు ఏంటంటే ఓన్లీ వాల్యుబుల్ రేర్ కాయిన్స్ అయితే కొంటామండి.
మీ అన్నయ్య
ఇక్కడ మీరు ఈ వీడియోలో చూసినట్లయితే మీకు కూడా అర్థమవుతుంది. మనం కొనే కాయిన్లు రేర్ కాయిన్లు అండి.
పావు గంట మీ అన్నయ్య
రేర్ అంటే ఇవి వాల్యుబుల్ కాయిన్స్.
మీ అన్నయ్య
కామన్ కాయిన్లు అనేవి చాలా తక్కువ రేటు ఉంటాయండి. అలాంటివి అయితే సేల్ అవ్వడం అయితే కష్టం అండి. ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూసినట్లయితే మనం కొన్న రేర్ కాయిన్లు అండి ఇవి. ఈ రోజు అయితే నేను వీటి గురించి అయితే మీకు ఒక వీడియో అయితే చేయబోతున్నాను.
మీతో మాట్లాడితే అంటున్నా.
అవి two thousand twenty one ten rupees Noida mint కాయిన్లు అండి. Two thousand twenty one ten rupees Noida mint కాయిన్లు.
మీ అన్నయ్య
ఇవి కూడా two thousand twenty one year Noida mint అండి.
ఉన్నాడా?
ఇవి కూడా two thousand twenty one year Noida mint coins U N C condition.
ఎవరు?
ఇక్కడ మీరు చూసినట్లయితే ఇవి కూడా two thousand twenty one Noida mint కాయిన్లు.
ఏమో మరి ఎట్లా?
హాయ్ అండి, ఇవి ఈరోజు మనకి పార్సిల్లో వచ్చిన కాయిన్స్ అండి. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం నోయిడా మింట్ కాయిన్ అండి. ఇది జాగ్రత్తగా చూడండి అండి. ఇక్కడ మీకు కనిపించినట్టయితే గుండ్రంగా బొట్టు బిళ్ళలా ఉంటుందండి. దీన్ని నోయిడా మింట్ అంటారు. పంతొమ్మిది వందల తొంభై రెండు కింద గుండ్రంగా బొట్టు బిళ్ళలాగా ఉందండి. ఇది నోయిడా మింట్ అండి. ఈ పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో స్టార్ మార్క్ ఉన్నవి వాల్యుబుల్ కాదు. బాంబే మింట్ అంటే డైమండ్ గుర్తున్నవి వాల్యుబుల్ కాదు.
కలకత్తా మింట్. కలకత్తా మింట్ అంటే దాని కింద ఎలాంటి గుర్తు కూడా ఉండదు, అది కూడా వాల్యుబుల్ కాదండి, అవి కామన్ కాయిన్లు. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరం కింద గుండ్రంగా బొట్టు బిళ్ళలా ఉందండి. దీన్ని మనం నోయిడా మింట్ అంటాము. మీ ఎవరి దగ్గరైనా సరే ఈ పంతొమ్మిది వందల తొంభై రెండు నోయిడా మింట్ కాయిన్లు ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి, మేమైతే కొంటామండి. ఈ కాయిన్ ధర కండిషన్ బట్టి పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఉంటుందండి. అదే యుఎన్సి కండిషన్ కాయిన్ అయితే నాలుగు వేలు వరకు ఉంటుందండి. యుఎన్సి కండిషన్ కాయిన్ అంటే అది మెరుస్తూ ఉంటుందండి. యుఎన్సి అంటే అన్సర్క్యులేటెడ్ కాయిన్. అలాంటి అన్సర్క్యులేటెడ్ కాయిన్స్కి అయితే ఎక్కువ వాల్యూ అయితే ఉంటుందండి. ఇది పంతొమ్మిది వందల తొంభై రెండు నేషనల్ ఇంటిగ్రేషన్ నోయిడా మింట్ కాయిన్ అండి. ఇది ఒక వాల్యుబుల్ కాయిన్ అండి. ఇది ఒక వాల్యుబుల్ రేర్ కాయిన్ అండి. మనకి ఇండియా మ్యాప్ కాయిన్లలో ఈ తొంభై రెండు నోయిడా మింట్ కాయిన్ ఒకటి, ఇంకొకటి రెండు వేల నాలుగు కలకత్తా మింట్ కాయిన్ అనేది వాల్యుబుల్ అండి. తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది రెండు వేల ఇరవై ఒకటి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అని ఉండాలండి. దీనిపైన సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అని ఉండాలి. ఇంకా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం కాయిన్ అండి, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం కాయిను. ఇంకా ఇది నోయిడా మింట్ కాయిన్. ఇలాంటివి అయితే మనకి రే రేర్ కాయిన్లు అండి. రాబోయే రోజుల్లో వీటి ధర ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఇది కూడా two thousand twenty one Noida mint coin అండి. ఇది యుఎన్సి కాయిన్. యుఎన్సి అంటే ఈ కాయిన్ పైన ఎలాంటి గీతలు కానీ మరకలు కానీ ఏమీ ఉండవండి. ఇవన్నీ కూడా సీల్ ప్యాకెట్ నుంచి వచ్చిన కాయిన్లు. Two thousand twenty one Noida mint coin. ఇవైతే వాల్యుబుల్ రేర్ కాయిన్స్ అండి. మీలో చాలామందికి కాయిన్ల గురించి ఏమీ తెలియదండి. రేర్ కాయిన్లు అంటే విలువైనవి, రాబోయే రోజుల్లో రేటు పెరిగే అవకాశం ఉండే కాయిన్లు అండి. రేర్ కాయిన్లు అంటే విలువైనవి, రాబోయే రోజుల్లో ఇంకా వాటి విలువ పెరిగే కాయిన్లను మనం రేర్ కాయిన్లు అంటామండి. స్కేర్ అంటే రేర్ కాయిన్ల కన్నా తక్కువ ధర ఉండేవి స్కేర్ కాయిన్లు అండి. ఇంకా ఎక్స్ రేర్ కాయిన్లు, ఎక్స్ రేర్ కాయిన్లు అంటే అవి చాలా ఎక్కువ ధర ఉండే కాయిన్లు అండి. రాబోయే రోజుల్లో కూడా వాటి ధర ఇంకా ఇంకా పెరిగే అవకాశం ఉన్న కాయిన్లను మనం ఎక్స్ రేర్ కాయిన్లు అంటామండి. కామన్ కాయిన్లు, కామన్ కాయిన్లు అంటే అవి నార్మల్ కాయిన్స్ అండి, వాటికి పెద్ద వాల్యూ ఏమీ ఉండదు.
ఉదాహరణకు ఒక రెండు రూపాయల కాయిన్ ధర ఐదు రూపాయల నుంచి పది రూపాయలు ఉంటే అది కామన్ కాయిన్ అండి. ఒక రెండు రూపాయల బొమ్మల కాయిన్ ధర ఐదు రూపాయల నుంచి పది రూపాయలు ఉండే కాయిన్లను మనం కామన్ కాయిన్లు అంటామండి. అలాంటి వాటి గురించి నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తానండి. దయచేసి మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you friends. మీలో చాలామంది గుర్తుల దగ్గర కన్ఫ్యూజ్ అవుతారు ఉంటారండి. ఇక్కడ చూడండి, ఇలా స్టార్ ఉంటే హైదరాబాద్ మింట్. ఇక్కడ ఇలా స్టార్ గుర్తుంటే కాయిన్లో సంవత్సరం కింద స్టార్ గుర్తు కనిపిస్తే అది హైదరాబాద్ మింట్ కాయిను. తర్వాత డైమండ్ మార్కు, ఇలా డైమండ్ మార్కు గుర్తుంటే బాంబే మింట్. ఇది మీకు అర్థం అవ్వాలని ఇంగ్లీషు తెలుగులో రాసామండి. పైన చూసినట్లయితే హైదరాబాద్ మింట్ తెలుగులో ఇంగ్లీష్లో ఉంది, బాంబే మింట్. ఏ కాయిన్ కింద అయినా సరే ఈ డైమండ్ మార్క్ ఉన్నట్లయితే అది బాంబే మింట్ కాయిను. ఏ కాయిన్ కింద అయినా సరే గుండ్రంగా చుక్క ఉండాలండి. ఇలాగా గుండ్రంగా ఇలా చుక్క ఉంటే అది నోయిడా mint coin. Bombay mint, Hyderabad mint, Noida mint. కొన్ని కాయిన్ల కింద ఎలాంటి గుర్తు ఉండదండి. సింబల్ ఎలాంటి సింబల్ లేకుండా ఉంటే అది మనకి కలకత్తా మింటు. ఏ గుర్తు లేకుండా ఉండే కాయిన్లు కలకత్తా మింట్ కాయిన్లు. మనం ఎలా కాయిన్ల యొక్క మింటుల్ని గుర్తుపట్టవచ్చండి. స్టార్ ఉంటే హైదరాబాదు, డైమండ్ మార్క్ ఉంటే బాంబే మింటు, గుండ్రంగా చుక్కుంటే నోయిడా మింటు, ఎలాంటి గుర్తు కూడా లేకపోతే అది Calcutta mint. Okay, thank you friends.